శ్రీకాంత్ రెడ్డి.
తిన్నానో అర్థం కావట్లేదు. ఎంత బాధలు దిగమింగుతున్నాడో ఆయన, మా వారు మాకు తెలుసు. రోజు చెప్పుకొని బాధపడుతున్నాడు. నన్ను ఇట్ట మూడు నెలలు బట్టి టార్గెట్ చేశారు, రెండు కావాలని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు అన్నారు. పిల్లలు మేము సర్ది చెప్పుకుంటున్నాము.
కాగితం ఏది? కాగితం ఏది? కాగితం కాగితం కూడా రాశారు.
కాగితం కూడా రాశారండి.
నాని కొంచెం వెనక్కి రా.
లోన్ ఎక్స్ట్రా ఆయన స్వచ్ఛ ఆయన చేతిరాతతో రాసిన కాగితం పర్సులో పెట్టుకున్నాడు, ఇవాళ దొరికింది.
మడతపడింది కదా, అది కూడా రాయండి.
ఓకే ఓకే
వచ్చిందా?
అతను ఏం చేశాడు పాపం, ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకుని చేయాలి కానీ ఇలాంటి పనులు
చెప్తుంటారు సార్, ఆయన దొప్పలపూడి శ్రీనివాసరావు గారును సురేంద్ర బాబు గారు ఇట్లా నన్ను ఇది చేస్తున్నారు అని అంటే మేము చెప్పుకుంటున్నాము.
ఉత్తరాన్ని సంస్కృత మాత్రం వాళ్ళిద్దరు అనుకుంటా.
ఆయన పరిస్థితి మాకు తెలుసు కాబట్టి ఎట్లో కట్లా అబ్బాయిని పని పంపించుకొని కాలేజీ మానిపించుకొని ఇబ్బందులు పడుకుంటా. సార్ దయచేసి మా కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకుని, నేను డిస్క్ ప్రాబ్లం గల ఆడదాన్ని. నా భర్త ఎంత వేధింపులకు గురయ్యాడో మాకు తెలుసు. మాకు ఎట్టొకట సహకరించి మా వారిని, మా వారి ఉద్యోగాన్ని ఏదో ఒకటి మా అబ్బాయి కన్నా ఇప్పించటమో ఏదో ఒకటి చేయటమో ప్లీజ్ దయచేసి. నల్లబట్టి తప్పలపూడి శ్రీనివాసరావు గారు అట్నే సురేంద్రబాబు గారు ఇద్దరు మా వారిని బాగా టార్గెట్ చేసి మూడు నెలల బట్టి డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని ఇద్ద ఇబ్బందులు పాలు చేస్తున్నారు. నాకు డిస్క్ ప్రాబ్లం గలదాన్ని, అమ్మాయి ప్రెగ్నెన్సీ, ఆరు నెలల ప్రెగ్నెన్సీ ఆమె చేసి వెళ్ళిపోమంటున్నారు. ఏం చేయాలో ఆయనకు అర్థం కాక మాకు ఇంట్లో కుటుంబ పరిస్థితుల వల్ల ఏమి చెప్పుకోలేకపోతున్నారు. మేము వాడికి సర్ది చెప్తున్నా కూడా ఆయన బాగా ఇబ్బంది పడుతున్నాడు. మైండ్కి ప్రెషర్ తీసుకొని నా పరిస్థితి ఏందో, ఎట్లా పోషించగలను నా కుటుంబాన్ని, నేను ఆత్మహత్య చేసుకుంటాను
ఆత్మహత్య చేసుకుంటా అన్నా కానీ నువ్వు చస్తే ఎందుకు బతికితే ఎందుకని మాకు అన్నారు సార్ వాళ్ళు.
అని.
సార్ మనిషిని ఎవరైనా అట్లా అంటారు సార్?
కొంచెం అన్న వెనక్కి రా.